జై శ్రీకృష్ణ. భగవద్గీత గురించి మనం కొంచెం తెలుసుకుందాం. ఉపనిషత్తులన్నీ కలిపి ఒక గోవు, పాలు పితికేవాడు శ్రీకృష్ణుడు, అర్జునుడే ఆవుదూడ. సద్బుద్ధి కలవారంతా ఆ పాలకు భాగస్వాములే. మహత్తరమైన గీతామృతమే ఆ పాలు. ఈ గీతాశాస్త్రం పరమ పవిత్రమైనది. నియమము ప్రయత్నము కలవాడై దీన్ని అధ్యయనం చేసేవాడు భయము శోకము మొదలైన సంసార బంధనాలు తొలగి విష్ణు సన్నిధిని పొందుతాడు. దేవకీపుత్రుడు శ్రీకృష్ణుడు గానం చేసిన గీత ఒకటే మాకు శాస్త్రం. ఆ దేవకీదేవి పుత్రుడే మాకు ఏకైక దేవుడు. ఆయన నామాలే మాకు మంత్రాలు. ఆ దేవుని సేవ ఒక్కటే మా పని. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. అంటే సంజయ, యుద్ధం చేయటం కోసం ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సమావేశమైన నా వాళ్ళు పాండవులు ఏమి చేశారు? సంజయ ఉవాచ. సంజయుడిలా పలికాడు. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అప్పుడు రాజైన దుర్యోధనుడు యుద్ధానికి సిద్ధంగా ఉన్న వ్యూహరచన చేసుకుని నిలబడి ఉన్న పాండవ సైన్యాన్ని పరికించి చూసి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అంటే గురువుగారు, మీ శిష్యుడు మహామేధావి ద్రుపదపుత్రుడు అయిన దృష్టద్యుమ్నుడు పాండవులకు సేనాధిపతిగా ఉండి వారి సైన్యాన్ని వ్యూహంగా ఏర్పాటు చేసి యుద్ధానికి సిద్ధంగా నిలబెట్టి ఉన్నాడు. అలాంటి ఈ విస్తారమైన పాండవ సైన్యాన్ని చూడండి. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఆచార్య, ఎదురుకుండా ఉన్న మహాసైన్యాన్ని చూడండి. అందరూ మహావీరులే కనిపిస్తున్నారు. ఒక్కొక్కడు భీముడితోనూ అర్జునుడితోనూ సమానంగా ఉన్నారు. వీరిలో యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పూరుజిత్, కుంతిభోజుడు, శైభ్యుడు, యుధామన్యువు, ఉత్తమౌజసుడు, అభిమన్యుడు, ద్రౌపదీపుత్రులు ఉన్నారు. వీరిలో ప్రతి ఒక్కరూ కూడా మహారథులే.
అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం త్రాన్ బ్రవీమి తే.
ఓ బ్రాహ్మణోత్తములారా, ఇక నా సైన్యంలో ప్రముఖులు ఎవరో, నాయకులు ఎవరో మీకు ఒకసారి గుర్తు చేస్తాను, వినండి.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు ఉన్నారు.
అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
పైన చెప్పిన వారు మాత్రమే కాక మిగిలిన మహావీరులు అనేక మంది నా కోసం ప్రాణాలను కూడా వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు భగవద్గీతలోని ప్రథమ అధ్యాయంలో 9 శ్లోకాలు, వాటి తాత్పర్యాలు తెలుసుకున్నాం. రేపు 10వ శ్లోకం నుంచి తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.